Welcome to Ramana madel channel. ఈరోజు కాలిఫ్లవర్ పకోడీ తయారీ విధానం చూద్దాం.
కొంచెం పసుపు,
బాయిల్ చేసిన కాలీఫ్లవర్ ఒక గిన్నెలో తీసుకొని అందులో 2 పచ్చిమిర్చి,
2 స్పూన్ల కారం,
4 కరివేపాకు, 1 స్పూను పసుపు, 2 స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్, 2 స్పూన్ల కారం, 1 స్పూను సాల్టు, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఆ తర్వాత
ఇప్పుడు మొత్తం కలిపి పెట్టుకుందాం.
మంచిగా కలిపి పెట్టుకోవాలి. మంచిగా కలిపి పెట్టి బాగా మిక్స్ చేయాలి. బాగా కలిపి పెట్టినాక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. 10 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే కాలీఫ్లవర్ మొత్తం మసాలా పట్టుకుంటుంది. ఆ తర్వాత 10 నిమిషాల తర్వాత తీసి పక్కకు పెట్టుకొని ఒక బాండీలో ఆయిల్ పోసుకొని స్టవ్ ఆన్ చేయాలి.
ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడి చేసుకొని
స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఆయిల్ బాగా హీటెక్కిందాక చూసుకోవాలి.
పకోడీ డీప్ ఫ్రై చేసుకోవాలి.
వెంటనే వేయొద్దు. వెంటనే వేస్తే నూనె బాగా పీల్చుకుంటుంది. ఆయిల్ బాగా హీటెక్కాలి. అంతలో మనం ఒక జాలి గిన్నెలకి టిష్యూ పేపర్ వేసి పెట్టిన, మనం టిష్యూ పేపర్లకు వేసుకున్నాం అనుకో, ఆయిల్ కొంచెం ఏదైనా ఉన్నా పీల్చుకుంటుంది అన్నట్టు.
కొంచెం ఆయిల్ ఉన్న టిష్యూ పేపర్ వేసుకుంటే పీల్చుకుంటుంది.
ఆయిల్ హీటెక్కింది. ఇప్పుడు మంచిగా కలిపి ఒక్కొక్కటిగా వేసుకుందాం.
ఒకసారి కలుపుకొని
ఒక్కొక్కటిగా వేసుకొని
వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది.
బాగా అన్నీ ఒక్కొక్కటిగా నూనెలో వేసుకుందాం. ఆ తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. కాలీఫ్లవరు బాగా ఏగిపోయింది. తీసి డిష్లో వేసుకుందాం. డీప్ ఫ్రై అయిపోయింది. నూనె లేకుండా మంచిగా తీసి సర్వింగ్ బౌల్లో వేసుకోవాలి.
అంతే, కాలిఫ్లవర్ పకోడీ తయారీ విధానం అంతే. కాలిఫ్లవర్ యమ్మీ యమ్మీ కాలిఫ్లవర్ రెడీ అయిపోయింది.